పిఎస్కే ప్రేక్షకులందరికీ శుభ సాయంత్రం. అయితే ఈరోజు మళ్ళీ మీతో ఒక వీడియో షేర్ చేసుకుంటున్నాను. కొద్ది రోజుల క్రితం మన ఛానల్లో పోస్ట్ చేశాం కదా, అయ్యప్ప మీతో కాసేపు ఆడుకుంటానంటూ ఒక వానరం హల్చల్ చేసిన దృశ్యాలు. అయితే అదే వానరం ఇప్పుడు అయ్యప్ప స్వాములతో మమేకమైపోయింది. చూశారు కదా, విజయనగరం చెందిన జట్టి శ్రీను అనే ఆటో డ్రైవర్, ఇతను శ్రీరామునికి పరమ భక్తుడు. ఇటీవల అయ్యప్ప మాల వేసుకొని ప్రతిరోజు అయ్యప్ప గుడికి వెళ్ళి అయ్యప్ప స్వామి పూజలు చేసుకుంటున్నాడు. ఈ సమయంలో కొద్ది రోజుల క్రితం ఒక వానరం ఆయన దగ్గర రావడం, ఆడుకోవడం, తర్వాత వెళ్ళిపోవడం జరిగింది. అయితే సేమ్ మళ్ళీ అదే వానరం మనకు విజయనగరం సమీపంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం రామనారాయణ క్షేత్రం వద్ద వీరి ఆటోను గమనించి, అంటే వీళ్ళు పూజ చేసుకున్న పూజా సామాగ్రిని అక్కడ ఉన్న చెరువులో కలిపేందుకు వచ్చారు. అయితే ఈ ఆటోను గుర్తుపట్టిన వానరం మళ్ళీ సేమ్గా వారి దగ్గరికి వచ్చేసింది. వారి దగ్గరికి వచ్చి మళ్ళీ వారితోనే మీకు నేను ఎటువంటి హాని చేయను, మీతో కలిసి ఉంటాను, మీ దీక్షలో నేను సరదాగా ఉంటానంటూ చెబుతున్నట్లుగా వారితోనే మమేకమైపోయింది. చూశారు కదా, వాళ్ళ కైంకర్యంలో కూడా ఈ వానరం ఎంతో చక్కగా ఉంది, ఎవరినీ ఏమనలేదు. అయితే అదే సమయంలో కింద పడుకోవడంతో ఈ రామభక్తుడు జట్టి శ్రీను చూశారు కదా, దానిపై తన తువ్వాలను వేసి ఒక పసి పిల్లాన్ని జోకొట్టినట్లుగా జోకొడుతుంటే అది దీర్ఘమైన నిద్రలోకి జారుకుంది. ప్రస్తుతం అయితే చాలామంది ఇది వీళ్ళ పెంపుడు కోతేమో అని అంటున్నారు, కానీ చుట్టుపక్కల వారు మాత్రం ఈ కోతిని తాము ఎప్పుడూ చూడలేదని, ఈ మధ్య రెండు మూడు రోజులుగా వీరిని వెంబడిస్తూ వీరితోనే ఉంటుందని అంటున్నారు. అయితే పూర్వజన్మ సుకృతం వల్ల కూడా ఈ రామభక్తుణ్ణి ఈ వానర రూపంలో ఉన్న ఆంజనేయ స్వామి కూడా అనుసరిస్తున్నాడేమో అని అక్కడున్న పెద్దలైతే చెప్తున్నారు. నిజంగా ఏదేమైనప్పటికీ ఒక మూగ ప్రాణి అయ్యప్ప మాలదారుల దగ్గరకు వచ్చి వాళ్ళతో మమేకం అవడం అనేది చిన్న విషయం కాదు. నిజంగా ఒక దైవంతో కూడిన సున్నితత్వమైన అంశం ఇది. ఆ స్వాములతో ఈ వానరం మమేకం అవడం చాలా గొప్ప విషయం అని చెప్పవచ్చు.